మీరే
అవునమ్మా, నీ గొత్తలేనమ్మా, నీ గొత్తలే మరి.
నన్ను ఎవరనుకున్నారు మీరు?
ఎవరమ్మా మరి?
నేను నూటొక్క దేవతనే నేనే.
చెప్పాలా?
అయ్యో నూరు గల చెత్తినే నేను.
అవునమ్మా, అవును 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 జగన్మాత.
నేను కలియగా మేరేటే మత్తులో అయ్యా. నేను అకన కాదురగానే నేను
అవునమ్మా, అవును.
నేను వింటుంటా వెలువెలిపే నేను నాకు వీధి పెట్టకవే నాకు
అయ్యారు మరి.
నేను గళ్ళు గళ్ళు అంటూ నేను
అవునమ్మా, అవును అవును.
అయ్యో తిరుగుతా ఉంటానే నేను
తిరగాలమ్మా, తిరగాలి తిరగాలి కదా.
అమ్మా తిరగాలి తిరగాలి నువ్వు.
నేను కోటల బత్తుల్లే నేనే
వస్తారండి.
అయ్యో కాచి రచించారు నేను నన్ను ఎలాగా నేలపడే మీరు అయ్యా
అవునమ్మా అవునమ్మా మరి.
నన్ను గడి గాని గడియో మీరు అయ్యా
అవునమ్మా అవునమ్మా.
అవునమ్మా, అవును.
అయ్యో నన్ను కేసేవే తమ్ముడు అయ్యా
కాకేసామ్మా, కాకేసా కాకేసామ్మా.
కాకేసమ్మా కాకేసమ్మా కాకేసాం.
నేను వచ్చిన టైమీలో మీరు అయ్యా అయ్యో వాదా మరుపులు తోటే తమ్ముడు అయ్యా
అవునమ్మా, మరి తెల్లది మరి ఆధారూపులే మరి మర్చిపోయాము.
నాకు బండోరు ఏదోలో భద్రుడు పోయిన వాళ్ళు అంతానే
అక్కడే అక్కడే.
అయ్యో ఏడి మంటాలలో నేను వచ్చి నా దారిలో అయ్యా అయ్యో దుట్టులో దుర్మార్గులే నాకు ఎదురులయ్యేరల్లో అయ్యా పోయి నా వాళ్ళు అంతానే అయ్యా అయ్యో ఏడి మంటల తోటే అయ్యా అయ్యో ఎచ్చింతోతున్నదే మీరు బండారి చల్లండి మీరే అయ్యా.
మరి బండ చేరుతున్నారు మరి సాధించాను.
ఇదిగమ్మా బాబు. ఓయమ్మా మాయమ్మా.
చెప్పాలమ్మా, చెప్పాలి చెప్పాలి.
నన్ను నమ్మిన బతులో
అవునమ్మా, అవునవును, నిన్ను నమ్ముకొచ్చా.
మరి బతలే మరి.
నా ముందుకే రెండోయి.
రామ్మా, దగ్గర రామ్మా.
మీకు.
అయ్యో నీ ఇంటి లోపలే అయ్యో ముత్యాలు గద్దేసో నేనయ్యా.
అవునమ్మా, అవును అవును.
అయ్యో మూల కూర్చున్నానే నేనయ్యా.
అవునమ్మా,
అయ్యో నేను ఇచ్చిన వెలిగే నీకొయ్యా. అయ్యో నేను పెట్టిన బెచ్చో మీదొయ్యా. మీరు ఆపతన్నా కాడే నేనయ్యా. నేను అడ్డుకుంటున్నానే నిన్నొయ్యా. నీ కట్ట వచ్చిన కాడో నేనయ్యా. అయ్యో కలిసి కొంటున్నానా లేదా?
అయ్యి అవును, ఆగండి ఆగండి.
అయ్యో ఏనాడు మొక్కులే మీయోయ్ ఏమి రాత మూడా నువ్వయ్యా.
ఏ ముఖ్యం ఏ ముఖ్యం నువ్వే చెప్పాలి, మాకు తెలియజెప్పాలి, మీరే మర్చిపోతుంటాం.
నువ్వు దుట్టు దుర్మార్గులు రో తమ్ముడు అయ్యా. నువ్వు అన్న మాట నువ్వో భద్రుడోయి. అయ్యో ఆదా మరిచున్నావే నువ్వయ్యి.
ఏం మర్చిపోయాం? మాకు జ్ఞాపకం చేస్తాం, చెప్పాలా? జ్ఞాపకం చేయాలి మరి.
సరిపెట్టుకోవాలమ్మా నువ్వు.
ఏనాడు మొక్కులు రా మీయొయ్యా, నాకు ఈనాడు చెల్లించో మీరొయ్యా.
చెల్లించారమ్మా.
నీకనుకొని పోయాడమో నేనొయ్యా. నేను తలపెట్టుకొచ్చేనే నేనొయ్యా.
నేను నేను దినదినం తెలుసుకుంటూనే ఉన్నాను నన్ను క్షమించని మనసులోను.
భక్తుడు నీ మాయ మాటలతోటే నన్నే
ఏంటి మాయ మాటలు?
నీకు మాట నిలకడలేదో తమ్ముడు.
మరి మేము ఎలాగే ఉండిపోయాం భూమిలోనే,
ఓరి నీ ఇంటి లోపల రా నేను అయ్యా. నేను నెట్టేసుకున్నానే నేను అయ్యా.
పైకి లేకలేదు కదా, ఇలాగే ఉన్నాం.
అయ్యో నేను లేకపోతేనే తమ్ముడు అయ్యా. అయ్యో మీ వల్ల ఏమో భక్తుడు అయ్యా.
మా వల్ల ఏం అవదు, నువ్వు లేని మేము వల్ల ఏం అవదు.
నా కాళ్ళ కింద పురుగులు రా మీరు అయ్యా. నేను కళ్ళు ఎర్ర చేస్తేనే మీరు అయ్యా. అయ్యో వండదేకలేవో తమ్ముడు అయ్యా. అయ్యో మండిపోతాదల్లో మీకు అయ్యా. అరే నేలా వినిందులో నువ్వు అయ్యా. నన్ను నిందేసి పడగొద్దు నువ్వు అయ్యి.
చెప్పాలండి.
నా బాలబత్తూరల్లే నువ్వయ్యా.
ఏ ఆ,
నన్ను గడ్డి మాటలోనే నువ్వయ్యా. నువ్వు వెనక పెడుతున్నావా లేదా?
అలాగే పెడతా అంటే మాకు ఏ సుఖాలు లేవు, ఉండవు కదా, లేవు. ఏదో అలాగే ఉండిపోయాం.
అయ్యో నేలాపి నిందులు రో తమ్ముడు నువ్వు నా మీద వెయ్యొద్దో నువ్వు.
మరి ఏం చేస్తావు చెప్పు?
మరి మీ మీద వేయకపోతే ఎవరి మీద వేస్తారు?
అయ్యో నేను లేకపోతే రా భక్తుడు.
నువ్వే కదా మా బాధలు మా కష్టాలన్నీ నువ్వే కదా అదే తీర్చేది.
ఎవరి మీద వేస్తారా? మీ మీద వెయ్యాల, చెప్పాలా?
చెప్పమ్మా.
తీర్చేది నువ్వే.
మీ కట్టమొచ్చిన కాడ నేనొయ్యా, నిన్నెంట నడిపెంతానో నేనొయ్యా. అయ్యో నేను లేకపోతే రా తమ్ముడు అయ్యా, నువ్వు అట్టడుగునందురో నువ్వు అయ్యి.
నడిపించమనే కదా.
అయ్యో నీ వల్ల ఏమవునో బత్రుయి, నా బాలదాసూరాలే నన్ను అయ్యో గద్దేసుతుంటే నువ్వు గద్ది మాటనగానే నువ్వు అయ్యో తులసినాడవా లేదా, నా బత్తురాలు తులసినాడుతున్నావా లేదా నువ్వు
చెప్పమ్మా.
చూసలాడడానికి మా మా దగ్గర ఏమి కాపాడలేదు.
చెప్పా.
నువ్వు నువ్వు క్షమించు.
లేదమ్మా.
ఏమి బతురాలా నువ్వయ్యా, నా గది వేసి నాడే నువ్వయ్యా, నిన్ను లెగదీ.